నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇగో నేను అధికారంలో ఉన్నాను అనుకో, ఏం చేసినా సరే ఎవడు క్వశ్చన్ చేయొద్దు. నేను పోతే నా కొడుకు, నా కొడుకు పోతే మనవడు, కొడుకు శాత కాకపోతే కోడలు, కోడలికి శాత కాకపోతే కూతురు, మేమేమన్నా చేసుకోవచ్చు, ఏ పదవులన్నీ ఇచ్చుకోవచ్చు. ఇక గంతకు నా కొడుకు పొరగాలు లేకపోతే కూతురు బిడ్డకు కూడా పేరు మార్చుకొని తీసుకురావచ్చు. కానీ ఎదిటోడు ఏమన్నా చేస్తే మాత్రం దాన్ని బరాబర్ క్వశ్చన్ చేస్తాం అనుకుంటూ మళ్ళా రాహుల్ గాంధీ సోషల్ మీడియా మొత్తంలో నవ్వుల పాలవుతుండ్రు. ఆవు రాహుల్ గాంధీ సాబ్, గీ మాత్రం కూడా నీకు తెలియదా అని క్వశ్చన్లు చేస్తారు. ఇంతకేందంటవా? ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన దేశంలో రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు నిబంధనల గురించి పట్టించుకో, విధానాల్ని అమలు చేయవు, ఏకపక్షంగా వాళ్ళకు నచ్చినట్టు చేసుకుంటూ పోతారు. నచ్చిన వాళ్ళకు పదవులు ఇస్తారు, నచ్చని వాళ్ళకు దూరం పెడతారు, నచ్చితే కాంట్రాక్టర్లు ఇస్తారు. ఇక గిందులో కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి అంతా ఇంత కాదు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే గప్పుడు కనిపించలేదు, కానీ అధికారం దూరమైన తర్వాత ఉన్నట్టుండి ఈ పార్టీకి మస్తు విలువలు గుర్తొస్తున్నాయి. ప్రజాస్వామ్యం కళ్ళ ముందు కనిపిస్తుంది, నిబంధనలు అమలు చేయాలనే డిమాండ్ మస్తు వ్యక్తం చేస్తుంది. ఏందంట్రా? అరే గదే బై, ఈ మధ్యకాలంలో అదే నిన్ననో మొన్ననో మన కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు ఇక యువ నేత అని చెప్పి టీషర్ట్ల మీద తిరుగుతుంటాడు కదా ఆయన రాహుల్ గాంధీ, ఆయన ఏమన్నారో గుర్తుందా? బీహార్ రెండో విడత ఎన్నికల ప్రచారంలో ఓటు చోరీ అయిపోయింది, ఆదాని కంపెనీల వ్యవహారం అయిపోయింది, ఇవన్నీ విమర్శలు చేసినా ఆయనకి ఏమాత్రం జనం నుంచి మద్దతు లేకపోయి ఏం చేద్దాం ఏం చేద్దాం అని మస్తు ఆలోచించినట్టున్నాడు. గిసారి ఏకంగా అమిత్ షా కొడుకు మీదే పడ్డాడు. అరే అమిత్ షా కొడుకు జైషా మీకు తెలుసా, ప్రస్తుతం ICC chairman ఉన్నాడు అని ఆయన మీద ఏడవడం మొదలుపెట్టిండు. ఈయనకు తెలియని విషయం ఏంటంటే గీ జైషా ప్రస్తుతం ICC chairman ఉన్న గతంలో అంటే గీ పదవి కంటే ముందు ఆయన BCCI సెక్రటరీగా పనిచేసిండు. అంతేకాదు దానికి ముందు కూడా ఈయన పనిచేసిండు, గది కూడా చెప్తా. అయితే ఈయన గురించి మన rahul gandhi మాట్లాడిన మాటలు ఏంటంటే, ఓయ్ ఏంది జైషా ఎప్పుడైనా క్రికెట్ ఆడిండా? అరే బ్యాట్ పట్టుకోవడం వచ్చా? బాల్ ఎట్లా చేయాలో వచ్చా? అరే ఒక పరుగన్న చేసిండా? ఆడిన అనుభవం లేదు, పరుగు తీయలేదు, గట్టంటోని తీసుకుపోయి ICC బాధ్యతలు ఎలా అప్పగిస్తారు అని రాహుల్ గాంధీ ప్రశ్నించిండ్రు. మీరు కలలు కనాలంటే వాటిని నిజం చేసుకోవాలంటే ఖచ్చితంగా అమిత్ షా కుమారుడై పుట్టాలి, లేదా ఆదానిలాగా ఉండాలి. అప్పుడే మీకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మీ కలలు సాకారం చేసుకోవచ్చు అన్నారు. ఇక్కడ పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగా కనబడుతుంది కదా, గట పాపం మన రాహుల్ గాంధీ సార్ కూడా కనబడుతుంది. అంటే ఏమాత్రం టాలెంట్ లేకుండా సోషల్ మీడియాలో పప్పు అనిపించుకుంటూ ప్రధానమంత్రి అని కలగనడానికి కారణం అదే ఇందిరాగాంధీ మనవడు, రాజీవ్ గాంధీ కొడుకు అవ్వడం వల్లే కదా. గట్నే గీ పచ్చ కామెర్లతో చూసి లోకంలో ఇంకెవ్వరు ఎదుగుతున్నా గీనలాగే కావచ్చు అనుకుంటాడు.
ఎట్లా ఏ అనుభవం కింద జైషాకు ICC chairman పదవి ఇచ్చిండ్రు అన్నారు. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. అయితే రాహుల్ గాంధీ సాబ్ ఒక విషయం చెప్పండి, క్రీడాకారులకు ఇచ్చే ఏంది? ఖేల్ రత్న అవార్డులు. మరి ఖేల్ రత్న అవార్డుకు ముందు రాజీవ్ గాంధీ పేరును జత చేసిండ్రు. ఆయన ఎన్ని ఆటలాడిండు ఈ దేశం కోసం? ఎహె, గాని పుట్టిన రాష్ట్రం కోసమేనా ఆడిండా? మరి గాయనకి ఖేల్ రత్న పురస్కారానికి సంబంధం ఏంది సాబ్? ఇక జైషా గత ఏడాది డిసెంబర్లో ICC chairman పదవి పొందిండు. కానీ గంతకు ముందే ఆయన బీసీసీఐ సెక్రటరీగా పనిచేసిండు. దానికంటే ముందు ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా పనిచేసిండు. 2021 నుంచి 24 వరకు ఆయన ఈ పదవిలోనే ఉన్నాడు. ఇక 2 సంవత్సరాల కాలానికి గత ఏడాది డిసెంబర్లో ఐసీసీ చైర్మన్గా ఎన్నికైండు. ఐసీసీ వ్యవహారాలపై బీసీసీఐకి విపరీతమైన పట్టుంది. గందువల్ల జైషాకి పదవి దక్కింది. కానీ అమిత్ షా కొడుకు అవ్వడం వల్ల కాదు, లేకపోతే అదానికి తెలిసినోడు అవ్వడం వల్ల కాదు. అసలు ఫస్ట్ గురి కింద దాని కింద నలుపు చూసుకోకుండా ఎరుపు చూసుకొని మురిసిపోద్ది అంటారు చూసిండ్రా. గట్ట మురిసిపోవటం మానేశారు. గప్పుడే నవ్వుల పాలు కాకుండా పప్పు అని పిలిపించుకోకుండా ఉంటావు. లేదంటే నేను చెప్పాల్సిన పని లేదు, కామెంట్లలో మా వాళ్ళే చెప్తారు. చూడండి, మరి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా R Voice ఎంత ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నా అవ్వట్లేదు. సో ఆర్థికంగా మాత్రం ఈ ఛానల్ని నిలబెట్టాలి అని కోరుకుంటున్నా. కొంతకాలం వరకు డెఫినెట్లీ వీలైనంత త్వరగానే బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తా. యాడ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. కాకుంటే చెప్పా కదా, దేశం ధర్మం ఈ రెండు నినాదాలుగా తీసుకొని ఛానల్ వెళ్తుంది కాబట్టి అన్ని రకాల యాడ్స్ తీసుకోలేము. అలాగే డబ్బులు వస్తున్నాయి కదా అని ఏది పడితే అది ప్రమోట్ చేయలేము. ఇలా చాలా చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. కానీ ఈ స్ట్రగుల్స్ మధ్యలో కూడా పోరాటాన్ని చేస్తున్నానంటే మీరు ఇస్తున్న సహాయం మాత్రమే. అలానే సహాయం చేస్తూ ఉండండి. ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఉంది. ఎక్కడైనా ఇలాంటి హిందూ ఏకతాయాత్రలు కానీ, హిందువులకు సంబంధించి జరుగుతున్నాయి కానీ, దేశానికి సంబంధించి జరుగుతున్నాయి కానీ, లేదా అస్సాము, పశ్చిమ బెంగాల్ లాంటి ఎలక్షన్స్కి సంబంధించి కానీ, బీహార్ ఎలక్షన్ అక్కడికి స్వయంగా వెళ్ళి వాళ్ళతో అసలు మాట్లాడి వాళ్ళ మనసులో ఉన్నాయి తెలుసుకోవాలని ఉంటుంది. కానీ ఆర్థిక ఇబ్బందుల్లో ఇక్కడ ఆఫీస్లో నడపడమే కష్టంగా ఉంది. అవన్నీ సాధ్యమవుతాయా అంటే నాకు ఎవరెస్ట్ అంత ఎత్తులో కనిపిస్తున్నాయి. చూడాలి, తొందరలోనే వాటన్నిటిని కూడా మేము అధిగమించాలి అని. అప్పటి వరకు అయితే సహాయాన్ని అందిస్తూ ఉండండి. సహాయాన్ని చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం మరీ మరీ చెప్తున్నామండి, యాడ్స్ అనేవి కొంత మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి యూజ్ అవుతాయి కాబట్టి ప్లీజ్ యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. 8328500576 నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా వాట్సాప్ చేసి మీ యాడ్స్ని ఆ ఛానల్కి ఇవ్వచ్చు. అలాగే చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.